Telugu రాష్ట్రాల్లో కొద్ది రోజుల క్రితం వరకు వర్షాలు దంచికొట్టాయి. ప్రస్తుతం చలి వణికిస్తుంది. ఉదయం, రాత్రి వేళల్లో బయటకు వెళ్లాలంటే ప్రజలు భయపడుతున్నారు. పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ కీలక విషయాన్ని వెల్లడించింది. ఆ జిల్లాల్లో మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ పద్నాలుగో తేదీ నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. నైరుతి దిశగా కదులుతూ నవంబర్ పదిహేనవ తేదీన శ్రీలంక తీరాన్ని తాకింది. అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అల్పపీడనం కారణంగా సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితలాల ఆవర్తనం విస్తరించి ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతుందని పేర్కొన్నారు. ఈ కారణంగా సోమ, మంగళవారాల్లో ఏపీలోని పలు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇక ఏపీలో నేడు నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ప్రకాశం, కడప జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అదేవిధంగా రేపు నెల్లూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ప్రకాశం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై ఒకటి నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ కారణంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది.